హాయ్ అండి, ఈరోజు నేను ఒకటి చిట్కా చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనకి నైట్ కానీ మార్నింగ్ కొద్దిగా ఎక్కువగా రైస్ వండినప్పుడు మిగిలిపోతూ ఉంటుంది. నైట్ మిగిలినప్పుడు మనం అది డైలీ అలాగే మిగులుతూ ఉంటే తినడం అంటే కష్టం అవుతుంది. కాబట్టి లేడీస్కి మనం ఇలాగా చేసుకోవచ్చు. మామూలుగా మరమరాలు ఎలాగా ఉంటాయో సేమ్ అలాగే మనకి రైస్ కూడా అలాగే వచ్చేస్తుంది. ఇప్పుడు చద్దన్నము ఇలా తీసుకొని మనం ఒక బౌల్లో, ఈ బౌల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలాగా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులో కలిపేయాలన్నమాట. మనకు కావాలంటే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు. మనం చూసుకొని వేసుకొని ఇలాగా మెల్ట్ కావాలి ఇందులోనే. ఇలా మెల్ట్ అయిన తర్వాత మనకి మిగిలిన రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ అంతా ఇందులో వేసి క్లీన్ చేయాలి. ఇలాగా స్పూన్తో కానీ ఒక్కసారి ఇలాగా క్లీన్ చేసిన తర్వాత నేను కొద్దిగా రైస్ చూపిస్తున్నాను, మీకు కావాలంటే ఎక్కువగా మిగిలిందండి అలాగ చేసుకోండి. క్లీన్ చేసుకొని ఇలాగా క్లీన్ చేసిన తర్వాత
ఇలాగా ఎండ బాగా ఉన్నప్పుడు మనము ఇలాగా కవర్ పెట్టేసుకోవాలి, ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ రైస్ ఉంది కదా, మనం క్లీన్ చేసిన రైస్ని బాగా వాటర్ అంతా వెళ్ళేటట్లుగా ఇలా గట్టిగా పిండేసి ఇలా మనము కవర్ పైన వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మనకి రైస్ కూడా వేస్ట్ అవ్వదు. ఇలాగా వేసుకోవాలి. తర్వాత మీకు ఈవినింగ్ అంతా ఎండిన తర్వాత నేను స్నాక్లా యూస్ చేసుకుంటాను. అప్పుడు చూపిస్తానండి మీకు ఎలా చేయాలో ఆ రైస్ని. మనకి ఎక్కువగా రైస్ మిగులుతూ ఉంటుంది. రైస్ రోజు మిగులుతూ ఉంటే చిరాకు అనిపిస్తుంది. రైస్ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తింటారు, ఒకరోజు తినరు. కాబట్టి రైస్ మిగిలితే మనమే తినాల్సి వస్తుంది. కాబట్టి ఇలా చేసుకోండి. తర్వాత స్నాక్స్ లాగా బాగా ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వేస్ట్ అనేది అనిపించదు. ముఖ్యంగా లేడీస్కి అయితే ఈ ఏదైనా మిగిలిందంటే దానిపైన ఆలోచన అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాగా యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఈవినింగ్ చూద్దాము. ఇలాగా మిగిలిన రైస్తో ఇంకా చాలా చేయొచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. మరమరాలు ఇలాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇంకొకటి కూడా చూపిస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైస్ ఇలాగా ఎండిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగ మనము వేస్ట్ అవుతుందని అనుకుంటే మనం ఇలాగా చేసుకోవచ్చు. రైస్ బాగా ఎండకి ఆరబెట్టేసి ఇలాగ సాయంత్రం తీసిస్తే ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూద్దాము. ఈ రైస్ ఇది ఆరబెట్టినాను కదండి ఈ రైస్ని ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుందాము. చూడండి ఎలా వేసుకున్నాం. ఫస్ట్ ఇలాగా జాలిగంట తీసుకోవాలి. ఇందులో ఇలా పెట్టేసుకొని మనము కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చాలా బాగుంటుంది. ఇలాగా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇలాగా అన్నీ వేసుకుందాము. ఇప్పుడు మనము కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు బుడ్డలు వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై చేద్దాము వీటిని. తర్వాత కొన్ని పప్పులు వేద్దాము. ఇలాగా కొన్ని పప్పుల్ని కూడా వేద్దాం. వేసి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఒక ఎంటీ గిన్నెని తీసుకుందాము. స్టీల్ది ఏదైనా పర్వాలేదు. ఇలాగా ఎంటీ గిన్నెని డ్రైగా ఉండాలి. తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవన్నీ వీటిలో వేసేద్దాము ఒక గిన్నెలో. ఇలాగా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం కొద్దిగా సాల్ట్, కారము వేద్దాం. ఇలాగా కొద్దిగా కారం వేద్దాము. వేసి మనము ఒక గిన్నెతో ఇలాగా అనుకోవాలంతే, మనం హ్యాండ్ని యూజ్ చేయకూడదు. ఇలాగంటే సరిపోతుంది.
మనకి ఎక్కువ కారం కావాలన్నా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి నేను కొద్దిగా వేసాను. పెద్దవాళ్ళకైతే ఇంకా కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇలాగ మనము రైస్ ఏదైనా నైట్ మిగిలి ఉంటే మనం తినలేం కదా మార్నింగ్కి, కాబట్టి ఇలా చేసుకోవచ్చు. బాగా ఎండ ఉన్నప్పుడు మార్నింగ్ ఆరేసి కొద్దిగా సాయంత్రానికి తీసుకొని మనము తీసేసిన తర్వాత స్నాక్స్ లాగా ఇలాగ డీప్ ఫ్రై చేసుకొని అన్నీ ఫ్రై చేసుకొని కారము మనం సాల్ట్ ఇంకా ఏమైనా మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. ఆనియన్, టమాటో, నిమ్మకాయతో చాలా బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.